పిల్లలకు పెద్దలకు ఎన్నో పోషకాలు కలిగి పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్గా, అలాగే పెద్దవాళ్ళు బ్రేక్ఫాస్ట్లో కానీ స్నాక్గా కానీ లంచ్గా కానీ తీసుకోవటం వల్ల వీటిలో ఉన్న పోషకాలన్నీ అంది మనకు ప్రోటీన్ ఎంతో అధికంగా ఉన్న ఈ సలాడ్ను మనం రెగ్యులర్గా తీసుకోవటం వల్లనండి పిల్లలు అయితే హెల్తీగా బాగా యాక్టివ్గా తయారవుతారు. పెద్దవాళ్ళకైతే బరువు తగ్గుతారు, షుగర్ అనేది తగ్గుతుంది. ఇది మనము కాబుల్ శనగలతో తయారు చేసుకున్న సలాడ్ అండి. ఈ కాబుల్ శనగలలో మనకు విటమిన్ ఏ, ఈ, సి మరియు ఫోలేట్, మెగ్నీషియం, పొటాషియం, ఐరన్ వంటి పోషకాలు ఉన్నాయి. ఇవి మనము రెగ్యులర్గా తీసుకోవటం వల్లనండి మన టోటల్ బాడీ అన్నది ఆరోగ్యంగా తయారవుతుంది. మెయిన్గా డయాబెటీస్ తగ్గుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, బరువు తగ్గుతాము, స్కిన్కు చాలా మంచిది. హెయిర్ అండి, హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా ఈ శనగలను తీసుకోవటం వలన హెయిర్ అనేది స్ట్రాంగ్గా పెరుగుతుంది, అలాగే స్కిన్కు కూడా చాలా మంచిది. సో ఇంత హెల్తీగా ఉన్న ఈ శనగల చాట్ను మనం ఎలా తయారు చేసుకోవాలి అంటే, దీనికోసము మీరు ఈవినింగ్ తినాలి అంటే మార్నింగు, లేదు అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినాలంటే ముందు రోజు నైట్ శనగలను నానేసుకొని, ఇవి నల్ల శనగలు కాదండి, కాబుల్ శనగలు. వీటిని మరుసటి రోజు బాగా కడిగేసి కుక్కర్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఈ మధ్యలో నుండి మనము ఫ్రెష్గా మిరియాల పొడి అనేది తయారు చేసుకోవాలి. దానికోసం ఒక 5-6 మిరియాలు తీసుకొని పౌడర్గా తయారు చేసుకొని ఉంచుకోవాలి. లేదు అంటే ఆల్రెడీ మీ దగ్గర మిరియాల పొడి ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఈ మిరియాల పొడి వల్లనండి మనకు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, డయాబెటీస్ తగ్గుతుంది, మెయిన్గా బరువు తగ్గుతాము. ఈ శనగల వల్లనండి మనకు మోకాళ్ళ నొప్పులు కూడా నెమ్మదిగా తగ్గుతాయి అనేసి పెద్దలు చెబుతారు. సో ఇంత హెల్తీగా ఉన్న ఈ సలాడ్ను తయారు చేసుకోవటానికి ముందుగా మనము స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉన్న ఆలివ్ ఆయిల్ అండి. ఈ ఆలివ్ ఆయిల్ వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, బరువు తగ్గుతాము, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హార్ట్ డిసీజ్లు రావు, స్కిన్కు మంచిది. సో టోటల్ బాడీకి అనేది ఆలివ్ ఆయిల్ చాలా ఉపయోగపడుతుంది. సో ఆలివ్ ఆయిల్ను ఒక స్పూన్ వేసేసి కొద్దిగా ఆలివ్ ఆయిల్ మరీ వేడి ఎక్కకుండా ఉన్నప్పుడే, కొద్దిగా హీట్గా ఉన్నప్పుడు అండి ఒక కట్ట పాలకూరను బాగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఈ పాలకూరలో నుండి మనకు ఫైబరు, ప్రోటీన్ రిచ్గా ఉంటుంది. ఇది మన మోకాళ్ళ నొప్పులను తగ్గిస్తుంది, హార్ట్ ప్రాబ్లంను తగ్గిస్తుంది, బరువును తగ్గిస్తుంది. ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వల్ల మన టోటల్ బాడీకి అనేదండి శక్తినిస్తుంది పాలకూర. ఈ పాలకూరను మనం రెగ్యులర్గా మన డైట్లో చేర్చుకోవటం వల్లనండి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. స్కిన్కే కాదు, హెయిర్కు మంచిది. ఇది టోటల్ బాడీకి పాలకూర అన్నది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ పాలకూరను 1 or 2 minutes olive ఆయిల్లో వేపేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఈ మధ్యలో నుండి మనకు ఆల్రెడీ శనగలు ఉడికిపోయాయి. సో ఆ శనగలను మనము ఒక బౌల్లోకి వేసుకొని దీనికండి విటమిన్ B9 అధికంగా ఉన్న బీట్రూట్ను వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని. ఈ బీట్రూట్ వలనండి మనకు హార్ట్, లంగ్స్ అనేవి చాలా బాగా వర్క్ అవుతుంది. అలాగే మనకు బ్లడ్ ఫ్లో అనేది, మజిల్స్లో బ్లడ్ ఫ్లో అనేది చాలా ఇంప్రూవ్ చేస్తుంది బీట్రూట్. బీట్రూట్ను తీసుకోవటం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది. సో మనం బీట్రూట్ అనేది ఏదో ఒక రకంగా మన డైట్లో యాడ్ చేసుకోవటం వల్ల ఇక మనకు చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. బీట్రూట్ నుండి మనం ఎవ్రీడే తీసుకోవటం వల్లనండి బరువు కూడా చాలా త్వరగా తగ్గుతాము. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కుకుంబర్ అండి. ఈ కుకుంబర్ బీపీ తగ్గటంతో పాటు బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతుంది, వెయిట్ తగ్గటానికి, స్కిన్ బాగా ఇంప్రూవ్ అవ్వటానికి, కంటికి, అలాగే క్యాన్సర్ నుంచి కూడా ఈ కుకుంబర్ అనేది మనల్ని కాపాడుతుంది. సో ఇలాగ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కుకుంబర్ను కూడానండి మనం రెగ్యులర్గా మన డైట్లో చేర్చుకోవాలి. ఈ కుకుంబర్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కుకుంబర్ను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత విటమిన్ ఏ రిచ్గా ఉండేసి ఐరన్ రిచ్గా ఉన్న క్యారెట్ తురుమును, ఆ తర్వాత ఆనియన్ అండి. ఆనియన్ను మనం రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, కొలెస్ట్రాల్ తగ్గుతుంది. సో ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మనము ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీరను కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కొత్తిమీరను కూడా మనం వేసుకోవాలి. ఇకనండి పొమగ్రనేట్ వలన మనకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హార్ట్కి అనేది ఈ పొమగ్రనేట్ చాలా ఉపయోగపడుతుంది. మన స్కిన్ కూడానండి హెల్తీగా ఉండటానికి, కొలాజన్ ఇంప్రూవ్ అవ్వటానికి మనకు పొమగ్రనేట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. దాని తర్వాత మనము తగినంత సాల్ట్ వేసుకొని ఆమ్చూర్ అండి, ఆమ్చూర్ కూడా మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో అలాంటి ఆమ్చూర్ను కూడా మనము కొద్దిగా వేసుకోవాలి. ఇక ఆమ్చూర్ తర్వాత డైజెషన్కు అలాగే బరువు తగ్గటానికి ఎంతో ఉపయోగపడే జీలకర్రనండి. జీలకర్రను కూడా, జీలకర్ర పొడిని మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనేది వేసుకోవాలి. జీలకర్ర పొడినండి రెగ్యులర్గా తీసుకోవటం వలన డైజెషన్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది, బరువు తగ్గటంలో కూడా ఉపయోగపడుతుంది. ఇకనండి ఆల్రెడీ మనము ఆలివ్ ఆయిల్లో వేపి రెడీగా ఉంచుకున్న పాలకూరను ఫైనల్గా వేసుకొని ఇలాగ మనం రెగ్యులర్గా ఈ శనగలు ఇలాగ ఆకుకూరలతో కలిపిన సలాడ్ తీసుకోవటం వల్లనండి బరువు తగ్గుతాము, హార్ట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. మెయిన్ అండి షుగర్ ఉన్న వాళ్ళకి ఈ శనగలు చాలా ఉపయోగపడతాయి అంటాయండి. ఈ శనగలను తినటం వలన షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్ అవుతుందంట నెమ్మదిగా. భవిష్యత్తులో మనకు షుగర్ కూడా రాకుండా ఉంటుందంట. ఇంకా విటమిన్ సి రిచ్గా ఉండి మన టోటల్ బాడీకి ఎంతో హెల్ప్ చేసే నిమ్మరసాన్ని కూడా ఒక స్పూను పిండేసుకొని ఇవంతా కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ తయారు చేసి ఉంచుకున్నామండి పెప్పర్. ఈ పెప్పర్ అనేది బెల్లీ ఫ్యాట్ను తగ్గించటంలో, కొలెస్ట్రాల్ను తగ్గించటంలో మనకు ఎంతో ఉపయోగపడుతుందనేసి అధ్యయనాలలో తెలుస్తుంది. సో ఆ పెప్పర్ను ఒక అర టేబుల్ స్పూను వేసుకొని ఇకనండి ఇవన్నీ వేసి ఫైనల్గా కలిపేసుకొని మనము పిల్లలకండి ఈవినింగ్ స్నాక్ కింద పెట్టామంటే వాళ్ళకు హెల్దీ హెయిర్, హెల్దీ స్కిన్ను, అలాగే ప్రోటీన్ రిచ్ సలాడ్ మనం ఇవ్వటం వలన హెల్దీగా పెరుగుతారు. ఇక మనం ఇది మన డైట్లో బ్రేక్ఫాస్ట్గా కానీ, లేదు లంచ్కి కానీ, లేదు అనుకుంటే డిన్నరు, స్నాక్ ఏదో ఒక రూపంలో తీసుకోవటం వలనండి హార్ట్ ప్రాబ్లమ్స్ తగ్గుతుంది, మెయిన్ డయాబెటీస్ అనేది కంట్రోల్ అవుతుంది. భవిష్యత్తులో మనకంటే ఫ్యూచర్లో షుగర్ రాకుండా ఈ కాబుల్ శనగలు అనేవి చాలా ఉపయోగపడతాయి అంటండి. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కాబుల్ శనగలను ఇలాగ డైలీ కాకపోయినా వారానికి ఒక 3-4 సార్లు మన డైట్లో చేర్చుకోవటం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ